ప్రపంచ రాజకీయాల్లో ఒక కొత్త ఆట మొదలైంది. నిజానికి ఇది చాలా ప్రమాదకరమైన ఆట. పాత రూల్స్, అంటే ఒక దేశ సార్వభౌమాధికారం, ఇలాంటివన్నీ ఇక చెల్లవు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పుడు సరికొత్త ప్రపంచ నియమాలను రాస్తున్నారు. మరి ఆ కొత్త ప్రపంచం ఎలా ఉండబోతోందో ఈరోజు మనం దాని గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. ఒక దేశాధ్యక్షుడిని కిడ్నాప్ చేయడమెలా? వినడానికే చాలా షాకింగ్గా ఉంది కదా. కానీ ఇది కేవలం ఒక ప్రశ్న కాదు, ఇది నిజంగా జరిగింది. వెనిజులాలో జరిగిన ఒకే ఒక సంఘటన ప్రపంచ దేశాల మధ్య ఉన్న సంబంధాలనే శాశ్వతంగా మార్చేసింది. అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అవును, అంతా మొదలైంది కారాకాస్లో. అది ఒక అర్ధరాత్రి. ఆ దాడి అంతర్జాతీయ సంబంధాల్లో ఒక కొత్త ప్రమాదకరమైన అధ్యాయానికి నాంది పలికింది. ఆ వివరాల్లోకి వెళదాం. దీనికి పెట్టిన పేరు ఆపరేషన్ అబ్సల్యూట్ రిజాల్వ్. ఈ టైంలైన్ చూస్తే మనకు అర్థమవుతుంది, అంతా కేవలం కొన్ని గంటలోనే అయిపోయింది. చూడండి, జనవరి త్రీ చీకటి పడ్డాక అమెరికా డెల్టా ఫోర్స్ టీమ్స్ సైలెంట్గా కారకాస్లోనే ఒక మిలిటరీ బేస్లోకి వెళ్లాయి. ఎలాంటి హెచ్చరికలు లేవు, ఏమీ లేదు. వాళ్ళ టార్గెట్ ఒక్కరే, వెనిజులా ప్రెసిడెంట్ నికోలస్ మదురో. ఆయన్ని, ఆయన భార్యని పట్టుకుని అక్కడ్నుంచి నేరుగా హెలికాప్టర్లో కెరీబియన్ సముద్రంలో ఉన్న అమెరికా యుద్ధనౌకకు తీసుకెళ్లిపోయారు. తెల్లారేసరికి, ప్రపంచం నిద్రలేచేసరికి ఒక దేశానికి అధ్యక్షుడు లేడు, కిడ్నాప్ అయిపోయాడు. ఆ స్పీడ్, ఆ ధైర్యం నిజంగా అంతకుముందు ఎవరూ ఊహించనిది. ఇక్కడే ఉంది అసలు కిటుకు. ట్రంప్ చెప్పిన మాటలు చూడండి, ఒక సర్జికల్ లా ఎన్ఫోర్స్మెంట్ ఆపరేషన్. గమనించారా? ఆయన దీన్ని యుద్ధమనలేదు, లా ఎన్ఫోర్స్మెంట్ అన్నారు. అంటే చట్టాన్ని అమలు చేసే ఆపరేషన్ అన్నమాట. ఇది చాలా తెలివైన ఎత్తుగడ. ఎందుకంటే మేమొక దేశంపై దాడి చెయ్యట్లేదు, ఒక క్రిమినల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పడం ద్వారా అంతర్జాతీయ చట్టాలన్నింటినీ చాలా ఈజీగా పక్కన పెట్టేశారు. అంటే ఇదొక మిలిటరీ యాక్షన్కి లీగల్ కవర్ ఇవ్వడం లాంటిది. ఈ స్ట్రాటజీని రెజీమ్ డీకాపిటేషన్ అంటారు. అంటే ప్రభుత్వ శిరచ్ఛేదం. సింపుల్గా చెప్పాలంటే, పాము తల నరికేస్తే ఇక మిగతా శరీరం ఏం చేయలేదు కదా. అదే లాజిక్ ఇక్కడ. దేశం మొత్తం మీద యుద్ధం చేసి వేల మందిని చంపే బదులు కేవలం ఆ దేశ నాయకుణ్ణి పట్టుకుంటే చాలు, మొత్తం ప్రభుత్వం దానంతటదే కుప్పకూలిపోతుంది. వెనిజులా అధ్యక్షుడు మదురో విషయంలో అమెరికా చేసింది సరిగ్గా ఇది. సరే, వెనిజులాలో జరిగింది ఒక ట్రయల్ మాత్రమే, ఒక ప్రయోగం. ఇప్పుడు అసలు టార్గెట్ ఇరాన్. కారకాస్లో సక్సెస్ అయిన అదే ఫార్ములాతో ఇప్పుడు టెహరాన్కి ఒక స్ట్రాంగ్ వార్నింగ్, ఒక అల్టిమేటం పంపారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఈ కంపారిజన్ చూడండి. ఎడమవైపు వెనిజులా అధ్యక్షుడు మదురోని ఏమని అరెస్ట్ చేశారు? నార్కో టెర్రరిస్ట్ అని. అంటే డ్రగ్స్ అమ్మే ఉగ్రవాది అని ముద్రవేశారు, రైట్? ఇప్పుడు కుడివైపు ఇరాన్ చూడండి. వాళ్ళ ఆర్మీలో ఒక పవర్ఫుల్ వింగ్ ఉంది, ఐఆర్జీసీ అని.
దాన్ని అమెరికా ఆల్రెడీ ఒక టెర్రరిస్టు సంస్థగా ప్రకటించేసింది. సో లాజిక్ అర్థమవుతోంది కదా? అదే పద్ధతిలో ఇరాన్ సుప్రీం లీడర్ను ఆ టెర్రరిస్టు సంస్థకు హెడ్గా చూపించి, ఆయన మీద కూడా సీక్రెట్గా కేసు ఫైల్ చేసి అరెస్టు చేయడానికి కావలసిన లీగల్ గ్రౌండ్ వర్క్ మొత్తం ఆల్రెడీ రెడీగా ఉందన్నమాట. ఇక డిప్లొమసీ, చర్చలు ఇలాంటి వాటికి టైం అయిపోయింది. ట్రంప్కు చాలా క్లోజ్ అయిన సెనేటర్ లిండ్సే గ్రాహం ఏమన్నారో చూడండి. డొనాల్డ్ జే ట్రంప్ నిన్ను చంపబోతున్నాడు. ఎంత డైరెక్ట్గా ఉందో కదా! ఇందులో దాచిపెట్టడాలు, మర్యాదలు ఏమీ లేవు. ఇరాన్లో నిరసనకారులను అణిచివేస్తే అక్కడి లీడర్షిప్ను కూడా ఇలాగే టార్గెట్ చేస్తామని స్ట్రెయిట్గా బెదిరించారు. ఇది పొలిటికల్ వార్నింగ్ కాదు, ఇదొక డెత్ థ్రెట్. ఓకే, ఇంత దూకుడుగా ఎందుకు వెళ్తున్నారు? ఈ చర్యలన్నింటి వెనుక ఒక పెద్ద స్ట్రాటజీ ఉంది. దాన్నే డాక్ట్రిన్ ఆఫ్ అన్ప్రెడిక్టబిలిటీ, అంటే అనూహ్యత సిద్ధాంతం అని పిలుస్తున్నారు. మరి కొత్త సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది? ఫస్ట్ పాయింట్, కాంగ్రెస్ని అడగాల్సిన పనిలేదు. వార్ పవర్స్ యాక్ట్ లాంటివి పక్కన పెట్టేశారు. అంటే లీగల్ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లేవు. రెండోది, జస్టిస్ డిపార్ట్మెంట్నే ఒక వెపన్గా వాడుతున్నారు. వేరే దేశం లీడర్ మీద ఒక కేసు ఫైల్ చేసి, దాన్ని కారణంగా చూపి మిలిటరీ యాక్షన్ తీసుకుంటున్నారు. మూడోది, ఈ నిర్ణయాలన్నీ తీసుకునేది కేవలం ఒక చిన్న వార్ క్యాబినెట్. వాళ్లకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. ఇక ఫైనల్గా వీటన్నింటికీ పైన ఉండేది సైకలాజికల్ వార్ఫేర్. అంటే శత్రువుని కన్ఫ్యూజ్ చేయడం, వీడు నెక్స్ట్ టైం చేస్తాడో అని వాళ్ళని ఎప్పుడూ టెన్షన్లో పెట్టడం. ఇది పాత రూల్స్ని పూర్తిగా బ్రేక్ చేసే కొత్త పద్ధతి. సైకలాజికల్ వార్ఫేర్ అంటే ఏంటో చెప్పడానికి ఇదే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. వెనిజులా ఆపరేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు ట్రంప్ తన కోటు మీద ఈ హ్యాపీ ట్రంప్ లాపెల్ పిన్ పెట్టుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక దేశ ప్రభుత్వాన్ని కూలదోయడం అనేది ఎంత సీరియస్ విషయమో. అలాంటి దాని గురించి చర్చిస్తూ ఇలాంటి ఒక కార్టూన్ లాంటి పిన్ పెట్టుకోవడం, ఇది దాదాపు ఎగతాళి చేస్తున్నట్టుంది కదా. దీని వెనుక ఉన్న మెసేజ్ ఒక్కటే: నేను ఏ రూల్స్ పాటించను, నా నెక్స్ట్ మూవ్ ఏంటో ఎవ్వరూ గెస్ చేయలేరు. సరే, ఇదంతా బానే ఉంది, రాజకీయాలు, మిలిటరీ ఆపరేషన్స్. కానీ వీటివల్ల మనకేంటి? ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై దీని ప్రభావం ఏంటి? అసలు ఈ విషయాలు మనకు ఎందుకు ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. వెనిజులా మీద దాడి జరిగిందన్న వార్త బయటకు రాగానే వెంటనే ఆయిల్ మార్కెట్లు రియాక్ట్ అయ్యాయి. బ్యారెల్ ధర అరవై డాలర్ల పైకి వెళ్ళింది. అంటే దాదాపు రెండు పర్సెంట్ పెరిగింది. ఇరాన్ ఎక్కడ ప్రతీకారం తీర్చుకుంటుందో అన్న భయంతోనే ఈ మార్పు. రెండు పర్సెంట్ అనేది వినడానికి చిన్న నంబరే కావచ్చు, కానీ దీని ఎఫెక్ట్ మాత్రం నేరుగా మనం పోయించుకునే పెట్రోల్, డీజిల్ ధరల మీద పడుతుంది. ఇప్పుడు ఈ నంబర్ చూడండి, ఎనభై వేల కోట్ల రూపాయలు. ఇది ఇండియాకి చాలా ముఖ్యమైన విషయం. మన ప్రభుత్వరంగ సంస్థ ఓఎన్జీసీకి వెనెజులా నుంచి రావాల్సిన డబ్బిది. కానీ మదురో ప్రభుత్వం ఆ డబ్బుని ఆపేసింది. ఇప్పుడక్కడ ప్రభుత్వం మారితే ఆ డబ్బు మనకు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఇది మంచి విషయమే. కానీ మరోవైపు ఇరాన్తో గొడవ పెద్దదైతే మన ఆయిల్ ఇంపోర్ట్స్పై భారీ దెబ్బ పడుతుంది. మన ఎకానమీకి అది పెద్ద సమస్య. సో ఇది మనకు ఒకేసారి అవకాశము, ప్రమాదమూ కూడా.
ఈ కొత్త ఆటలో టార్గెట్ కేవలం శత్రుదేశాలు మాత్రమే అనుకుంటే పొరపాటే. మిత్రదేశాలు కూడా సేఫ్ కాదు. ఈ కథ ఇప్పుడు ఇంకా పెద్దదవుతోంది. ఈ విషయం కేవలం శత్రువులకే పరిమితం కాదు. అమెరికాకు నేటోలో మిత్రదేశం డెన్మార్క్. అయినా సరే, గ్రీన్లాండ్ను మాకు అమ్మేయండి, మీకు ఇష్టమున్నా లేకపోయినా మేం తీసుకుంటాం అని బెదిరించారు. ఆలోచించండి, ఒక మిత్రదేశానికే భద్రత లేనప్పుడు ఈ కొత్త ప్రపంచంలో ఇంకెవరు సురక్షితంగా ఉంటారు? అంటే ఇక్కడ స్నేహం, ఒప్పందాల కన్నా తమ సొంత ప్రయోజనాలే ముఖ్యం అని తేల్చి చెప్పినట్టయింది. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఇదే. మనం ఇప్పుడు ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టాం. ఇక్కడ ఏ దేశ సార్వభౌమాధికారానికి గ్యారంటీ లేదు. కారకాస్లో ఒక ప్రమాదకరమైన ట్రెండ్ సెట్ అయింది. ఒక కొత్త రూల్ రాయబడింది. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆందోళనతో అడుగుతున్న ప్రశ్న ఒక్కటే: what next? తర్వాతి టార్గెట్ ఎవరు?